113.
Okay sir.
నాది ఫోను బండిలో పెట్టి వస్తుండగా మిస్ అయ్యి దొంగిలించారు. దీన్ని ఇంత జాగ్రత్తగా మన సూర్యాపేట డిఎస్పీ వారు, మన ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత శ్రమ తీసుకొని మన సొమ్మును మనకు ఇచ్చినందుకు చాలా thanks. మనం రుణపడి ఉంటాం. మనం కూడా సహకరించాలి పోలీసుల కింద. మనం కూడా సహకరించి వారందరికీ, డిపార్ట్మెంట్ అందరికీ నాకు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎప్పుడు మిస్యూజ్ చేసుకోవద్దు. ఎక్కడైనా గొడవలు ఇవన్నీ కూడా మీరు అద్దుమీరి ప్రవర్తించకుండా పోలీస్కి సహాయం చేసే విధంగా ఉండాలి. That is my request.
Sir, గౌరవ ఎస్పీ గారికి, మిగతా డెలిగేట్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు సార్. ముందుగా రికార్డ్ అవుతుందా? కొంచెం సార్. సో మరి గౌరవ ఎస్పీ గారికి గతంలో ఒక రెండు సార్లు నేను కలిసే అవకాశం ఉండే, కానీ రాలేకపోయాను. ఎందుకంటే సార్ యొక్క ఫ్రెండ్స్, అంటే అప్పుడు క్లాస్మేట్స్ అందరూ కూడా నా మండలంలోనే పనిచేస్తున్నారు. జాజిరెడ్డిగూడెం మండలంలో రాజుల భిక్షం కానీ, రాముల్ నాయక్ కానీ అందరూ కూడా అక్కడే పనిచేస్తున్నారు. మరి వారు కూడా రెండు సార్లు వచ్చి సార్ని కలవడం జరిగింది. నన్ను కూడా రమ్మన్నారు, కానీ నేను కొంచెం వేరే పని వల్ల రాలేకపోయాను sir. Okay, thank you sir. So ఈ ఫోన్ అనేది మా మేడం, మా మిస్సెస్ ఫోన్ అండి. మరి హాఫ్ డే స్కూల్స్ ఇది కాదు సార్, 112 సార్. సో అప్పుడు మా మేడం జెడ్పిహెచ్ఎస్ నెమ్మికల్లో స్కూల్ అసిస్టెంట్ సార్. అయితే హాఫ్ డే స్కూల్స్, మరి ఉదయం 8 ఓ క్లాక్కే పాఠశాలకు వెళ్ళాలి కాబట్టి మరి మేడం గారు నెమ్మికల్కు ఎదురుగా పెట్రోల్ బంక్ దగ్గర ఒక హోటల్లో టిఫిన్ పార్సల్ చేయించుకొని హడావుడిలో వెళ్తున్నారు. అదే క్రమంలో ఆ టిఫిన్ని ఆ బ్యాగ్లో పెట్టుకునే క్రమంలో మరి ఆ ఫోన్ అనేది కింద పడిపోవడం జరిగింది. సో మేడం గారు స్కూల్కి వెళ్ళిన తర్వాత చూసుకొని మళ్ళీ రావడం జరిగింది. ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ లోపే అక్కడ రావడం జరిగింది. మరి అప్పటికే మరి ఆ ఫోన్ అనేది ఒక ప్రైవేట్ స్కూల్ బస్సు, అప్పుడే ఆ బస్సు వస్తున్నది, ఆ డ్రైవర్కు ఆ ఫోన్ అనేది దొరకడం జరిగింది. సో మరి నెక్స్ట్ డే కూడా మరి పిల్లలు కూడా చెప్పడం జరిగింది, సార్, మేడం, మా ఊర్లో ఒక డ్రైవర్కి మీ ఫోన్ దొరికింది, అది ఇది అంటే, అరే నా ఫోన్ ఉండొచ్చు, వేరే వాళ్ళ ఫోన్ ఉండొచ్చు అని చెప్పేసి మేడం ఒక 2 రోజులు దాన్ని కొంచెం పట్టించుకోలేదు. సో తర్వాత కూడా పిల్లలు ప్రతిరోజు కూడా చెప్తున్నారు. చెప్పంగానే ఒక రోజు ఖచ్చితంగా మరి సో అండ్ సో వాళ్ళ నెంబర్ తీసుకొని ఫోన్ చేసేసరికి ఉన్నది ఫోను, అదే టైము.
ఫోన్ పోవడం జరిగింది, ఇదంతా ఓకే అని చెప్పేసరికి నేను కూడా ఆయనతో మాట్లాడటం జరిగింది. సార్ తప్పకుండా ఇస్తాను, నా దగ్గరనే ఉంది సార్, నాకు పలానా రోజు దొరికింది ఇట్లా అని చెప్పేసి చెప్తే ఆ రోజు తీసుకురావడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే, మరి నేను ఎంఈఓగా ఉన్నా కూడా ఈ CEIR portal గురించి నాకు గతంలో తెలియదు. ఎందుకంటే ఫోన్ పోలేదు, ఎప్పుడు కూడా ఫోను పోలేదు కాబట్టి నాకు కూడా ఇట్లా అప్లై చేసుకోవాలని తెలియదు. ఇమ్మీడియట్లీ ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేయగానే అప్పటికే మరి గతంలో అరవపల్లి మండలంలో ఫోన్ పనిచేసి వచ్చిన నాగార్జున్ సారు ఉన్నారు అక్కడ. సార్ మీరు నాకెందుకు తెలియదు, తెలుసు సార్ అని చెప్పేసి అనేసరికి నేను సార్కు చెప్పాను, ఏం లేదు సార్, మీ సేవలో పోయి ఇట్లా అప్లై చేసుకుని వచ్చేసేయండి, మీ ఫోన్ ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పేసి ఆ రోజు సార్ వాళ్ళు భరోసా ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఫోన్ పోతే మళ్ళా దొరికే అవకాశం అనేది లేకుండా ఉండే, అది మన అందరికీ తెలిసినటువంటి అంశమే. సిమ్ తీసేసి మళ్ళీ మార్చుకొని వాడుకునే పరిస్థితులు ఉండే. కానీ ఎప్పుడైతే ఈ CEIR అనే పోర్టల్ వచ్చిందో, ఇప్పుడు సారు చెప్పినటువంటి పోర్టల్ వచ్చిందో, మరి దాని ద్వారా మరి వారు ఎప్పుడైతే ఆ సిమ్ను తీసేస్తారో, మరి స్విచ్ ఆఫ్లో ఉన్నప్పుడు ఆ ఫోన్ ఎక్కడ ఉందనేది తెలియదు. తర్వాత మాత్రం ఖచ్చితంగా సిమ్ తీయంగానే ఆ ఫోన్ ఎక్కడ ఉందనేది కూడా మరి పోలీస్ వాళ్ళు ట్రేస్ చేసి దాన్ని పట్టుకోవటం అనేది ఒక చాలా అద్భుతమైన అటువంటి అంశం. సో మరి పోలీస్ శాఖ వారికి నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే గతంలో ఇప్పుడు దొరికినటువంటి ఫోన్స్ అన్నీ కూడా మనకు దొరుకుతున్నాయంటే మరి టెక్నాలజీ అనేది చాలా పెరిగింది, చాలా సంతోషం. మరి మీరందరూ కూడా మరి సార్ అన్నట్టు అందులో పోయి CEIR అనే పోర్టల్లో పోయి మీరందరూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ ఫోన్ అనేది దొరుకుతుంది. మరి నేను పోలీస్ శాఖ వారికి, గౌరవ ఎస్పీ గారికి, అందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.